కానీ ఈ రోజు మాట్లాడతారన్నా, మొన్ననే జరిగింది ఏదో పాస్టర్ పాపమైన తాగి బండి మీద పోకుండా చచ్చిపోయిండు, కింద పడి పోయిండు. మనం అందరం కూడా సద్గతి ప్రాప్తిరస్తు అనుకుంటాం, ఓం శాంతి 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 అంటాం. అరే నాయన, మీరు నమ్మినా నమ్మకున్నా పైకి పోయిన తర్వాత ఆ దేవుడు నీకు మరో జన్మనన్నా మంచిగా ఇయ్యాలి. పాపాలు చేసి పాపాలు పోగొట్టుకోవడానికి మళ్ళీ దానిలో పుట్టకుండా మా దానిలోకి రా. ఎందుకంటే మీరు అందరూ కూడా ఒకప్పుడు మా వాళ్ళే. ఏమున్నది, 1500 సంవత్సరాలు 2000 సంవత్సరాల క్రితం పాపం వేరేటోళ్ళు వచ్చి ఈ దేశం మీదకి మారుర్రి, లేకపోతే మిమ్మల్ని చంపుతామనేసరికి మా అమ్మ నాయన మా తాత ముత్తాతలు వీళ్ళందరూ కొంచెం క్షాత్ర ధర్మం బాగుండేసరికి ఏం చేస్తావా జై, నేను మారా, నేను హిందువుగానే పుడతా, హిందువుగానే చస్తా, నా తర్వాత తరాలకి హిందుత్వాన్ని అందిస్తా అని మన పెద్దోళ్ళు అన్నారు. కాబట్టి మనం హిందువులుగా పుట్టినాం. వాళ్ళ పెద్దోళ్ళు కొంచెం భయపడ్డారు అన్న, భయపడేసరికి పాపం మతాలు మారారు. మనం ఎప్పుడు కూడా తప్పనొద్దు, ఎందుకంటే భయపడ్డారని మనం ఎప్పుడు కూడా ఏం చేయాలి, ఆదరించాలి. మన వాళ్ళు ఏంటంటే క్షాత్ర ధర్మం విపరీతంగా ఉన్నది. అరే నువ్వేం చేసినా సరే నేను బొట్టు పెట్టుకుంటా, నువ్వేం చేసినా సరే నేను హిందువుగానే బ్రతుకుతా అన్నారు. వాళ్ళు రక్తాన్ని దారపోసినారు. ఒక్క ఛత్రపతి శివాజీ మహారాజు కాదే, మనకి నా కొడుకులు అందరూ ఏంటంటే చరిత్రను దూరం చేసారు. ఈ రోజు ఇంతమంది మీ వేల మంది మీరు ఉన్నామంటే ప్రతి ఇంటికి సంబంధించిన ఛత్రపతి శివాజీ మహారాజు ఉండే మన తాతలు ముత్తాతలు. అందుకోసమే వాళ్ళు రక్తాన్ని దారపోస్తే ఆ రక్తం మనం నుదుటి మీద పెట్టుకుంటున్నాం, గర్వంగా గర్వంగా పెట్టుకోవాలి కూడా.